And next we will request Lakshmi Durgadevi గారు. మేడం గారు, మీ అన్మ్యూట్ చేసుకొని మీ ఎక్స్పీరియన్స్ ని షేర్ చేయండి, మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేసుకుంటూ.
ఓకే. గురువు గారికి పాదాభివందనాలండి. నా తోటి ఆరోగ్యాభిలాషులకి అందరికీ నమస్కారాలు. నా పేరు లక్ష్మీ దుర్గాదేవి. నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. నేను ఈ యోగాలో జాయిన్ అయ్యి 4 మంత్స్ అయిందండి. లాస్ట్ ఆగస్ట్లో జాయిన్ అయ్యాను. నాకు యాక్చువల్గా ఎందుకు జాయిన్ అయ్యానంటే స్పాండిలైటిస్ ప్రాబ్లం ఒకటి, next lower back pain, sciatica problem వల్ల జాయిన్ అయ్యాను. కానీ అది ఎందుకు జాయిన్ అయ్యానంటే ఫస్ట్ దీని గురించి ఫిజియోథెరపీ చేయించుకున్నా, ఎక్సర్సైజ్ చేశాను, ఎన్నో చేశా. కానీ దానివల్ల ఉపయోగం లేకపోయింది. మా అపార్ట్మెంట్లోనే ఇంకొక ఆయన కూడా ఇలా యోగాలో జాయిన్ అయ్యి ఆయనకి బ్యాక్ పెయిన్ తగ్గింది అని చెప్పారు నాకు. అలా చెప్పిన తర్వాత సరే నేనెందుకు జాయిన్ అవ్వకూడదు, నేనెందుకు అట్లా బెనిఫిట్ పొందకూడదన్న అవేర్నెస్ తోటి నేను నా అంతటగా నేనే జాయిన్ అయిపోయాను. ఫస్ట్ జాయిన్ అయిన తర్వాత దానికి విత్ ఇన్ 1 మంత్ లోనే నాకు రిజల్ట్ కనిపించిందండి. ఫిజియోథెరపీకి లోను ఎక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ తీసుకున్నా ఎక్కడ తగ్గనిది ఈ 1 మంత్ లోనే నాకు స్పాండిలైటిస్ ప్రాబ్లం కానీ లేకుంటే సయాటికా కానీ ఇవన్నీ కూడా చాలా వరకు తగ్గింది. అక్కడికి కూడా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన అంటారు, మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది, మీరే చూసుకోవాలమ్మా, మీరు ఎక్సర్సైజ్ చేసుకోవాలి, అవి చేయాలి ఇవి చేయాలని అన్నారు. కానీ నాకు ఎక్కడా నాకు రిజల్ట్ కనిపించలేదు. ఆ తర్వాత నెక్స్ట్ నేను యోగాలో జాయిన్ అయితే ఫస్ట్ 1 మంత్ లోనే ఇవన్నీ తగ్గిపోయాయి. ఆ స్పాండిలైటిస్ వల్ల నాకు లెఫ్ట్ హ్యాండ్ చెస్ట్ పెయిన్ అన్నీ వచ్చాయి. అది ఏంటి స్పాండిలైటిస్ వల్ల వస్తుందా లేకుంటే హార్ట్ ప్రాబ్లమా ఏంటి అనేది అస్సలు అర్థమయ్యేది కాదు నాకు. చాలా సఫర్ అయ్యాను దాని గురించి. కానీ విత్ ఇన్ 1 మంత్ లోనే నేను దానివల్ల యోగాలో జాయిన్ అయ్యాక విత్ ఇన్ వన్ మంత్ లోనే నాకు రిజల్ట్ కనిపించింది. చాలా త్వరగా తగ్గిపోయింది అనుకోవాలి, ఇంకా చాలా రోజుల నుంచి సఫర్ అయ్యేదాన్ని. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే చాలా సంతోషకరమైన విషయం నాకు ఏంటంటే, నాకు ఎప్పుడు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటది. 400 ఉంది ఫస్ట్ చూసుకునేటప్పుడు. 400 ఉన్నప్పుడు నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ తీసుకున్నా. కానీ ఎంత మెడిసిన్ వాడినా దాదాపు 4 ఇయర్స్ నుంచి వాడుతున్నా మెడిసిన్. కానీ దానివల్ల ఎప్పుడు చూసినా కూడా ఎంత మెడిసిన్ వాడినా 200 250 మధ్యలో అట్లా వస్తుండేది. కానీ లాస్ట్ మంత్ ఎందుకో ఒకసారి 3 డేస్ బ్యాక్ ఒకసారి చేయించుకుందాము ఎందుకైనా మంచిదని చెప్పేసి అని చేయించుకుంటే నిజంగానండి బిలో 100 వచ్చిందండి అది రీడింగ్. అబ్బా నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎప్పుడు రాలేదు అసలు ఇంతవరకు, ఎన్నిసార్లు చేయించుకున్నా కూడా 200 to 250 అట్లా ఉండేది. దానికోసం వాకింగ్ చేసేదాన్ని, ఎక్సర్సైజ్ చేసేదాన్ని కొలెస్ట్రాల్ తగ్గించుకోవడానికి. కానీ దేనివల్ల నాకు రిజల్ట్ కనిపించలేదు. ఈ యోగాలో జాయిన్ అయిన తర్వాత నాకే చాలా షాక్ అనిపించింది అసలు, ఏంటి బిలో 100 రావడం అని అనిపించింది నాకు అసలు ఫస్ట్. అదంతా కూడా ఈ యోగా వల్లనే సాధ్యమైంది అనిపిస్తుంది నాకు. చాలా సంతోషం, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నా. అందులో వెయిటింగ్ కూడా నేను ఈ 4 మంత్స్ లో 4 కిలోస్ వెయిట్ కూడా లాస్ అయ్యాను నేను.
ఆ రకంగా అసలు నేను అనుకోలేదు వెయిట్ లాస్ అవుతాను కూడా అనుకోలేదు. అలాంటిది వెయిట్ లాస్ కూడా 4 కిలోస్ తగ్గిపోయాను. ఇక మా అమ్మాయి వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు. అమ్మ నీకు ఎంత రిజల్ట్ ఎంత బాగా అనిపించింది అనేసి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీ గురువు గారికి చెప్పమ్మా నువ్వు ఇట్లా అయ్యిందని చెప్పి అని చెప్పారు వాళ్ళు కూడా. ఇన్ని బెనిఫిట్స్ అన్ని ఇవన్నీ కూడా మన గురువు గారి వల్లనే ఇవన్నీ నాకు సాధ్యమయ్యాయి అని నాకు గట్టి నమ్మకం అనమాట. ఇంకా అది <laughs> దేనిలోనూ ఎన్ని మెడిసిన్స్ వాడినా, ఎక్సర్సైజ్ చేసినా, వాకింగ్ చేసినా పాసిబుల్ కానిటువంటివన్నీ కూడా నాకు ఈ యోగాలో జాయిన్ అయిన తర్వాత చాలా బెస్ట్గా అనిపించింది. అండ్ అంతేకాకుండా ఈ మనకి మన బాడీలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ మనకు తెలియదు అవి ఏంటి అనేది. కానీ అవి తెలుసుకోవాలి అని అంటే మనం టెస్టులు చేయించుకుంటే తెలుస్తుంది. టెస్టులు చేయించుకునేదాకా ఉండే కంటే ఈ యోగాలో జాయిన్ అయ్యి మనం ఆ ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా చేసుకుంటే మంచిది అనిపిస్తుంది. ఇప్పుడు నాకు 60, కానీ ఈ ఏజ్ లో మాకు వచ్చే ప్రాబ్లమ్స్ ఇప్పుడున్న జనరేషన్ లో 40లోనే వచ్చేస్తున్నాయి. మేము చూస్తున్నాం కదా అందరూ, ఆంటీ మీరు ఇంత యాక్టివ్ ఎలా ఉంటున్నారు ఆంటీ అని అడుగుతారు నన్ను అందరూ. ఏంటమ్మా ఏంటి యాక్టివ్ ఏముంది, మీరు కూడా ఉన్నారు కదా అంటే, లేదంటే మీ ఏజ్ వచ్చేటప్పటికి మేము ఎట్లా ఉంటామో మాకు ఊహించుకోవడానికి కూడా చేత కావట్లేదు అని అడుగుతారు. నేనన్నా మన మనసులోనే ఉంటుందమ్మా మనం ఎట్లా ఉండాలి అనేది. నేను ఇట్లా యోగాలో జాయిన్ అయ్యాను, మీరు కూడా జాయిన్ అవ్వండి, జాయిన్ అయితే మీకే అర్థమవుతుందని కూడా చెప్తుంటాను అప్పుడప్పుడు. నాకు ఫస్ట్ నుంచి కొంచెం యాక్టివ్గా అన్నింటిలో పార్టిసిపేట్ చేయడం అలవాటు. సో అట్లాగనమాట. ఇదంతా కూడా మన గురువుగారి వల్లనే నాకు ఇంత ఆరోగ్యంగా మళ్ళీ అంటే ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయింది. Before yoga reports, next after yoga reports నేను సార్కి మన గురువు గారికి షేర్ చేశాను. నేను గురువుగారు చూసుంటారు బహుశా అది ఎట్లా ఉందని ఆయన నోటితో ఆయన చెప్తే బాగుంటుందని అనుకుంటున్నాను. చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినాయి దాంట్లోనూ. అది గురువుగారు మీ వల్లనే మాకు ఇంతటి ఆరోగ్యం మాకు లభించిందండి. గురుగారు మీలాంటి గురుగారు మాకు దొరకడమే మా అదృష్టం అనుకోవాలండి. ఇది నిజంగా మేము చేసుకున్న ఏ జన్మలోనే చేసుకున్న పుణ్యం వల్లనే మేము మీకు శిష్యులుగా చేరాము. మీకు మా గురువుగారుగా మాకు దొరికి మా ఆరోగ్యాన్ని అంతా బాగా చేస్తున్నారు. నేను ఇప్పుడు ఇది ఎట్లయినా లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుదామని డిసైడ్ అయ్యానండి. ఈ రిజల్ట్ అసలు నిజంగా నిజంగా షాకింగ్ మా గురుగారు నాకైతే. మీ దయ వల్ల నిజంగా అసలు ఎప్పుడు ఇంత బిలో 100 అనేది నాకు రాలేదు. అసలు అది చూడగానే నాకే కళ్ళ నీళ్ళు కూడా వచ్చేస్తాయి, అంత ఇది అనిపించింది అండి. ధన్యవాదాలు గురూజీ.
ఖచ్చితంగా వస్తుంది. BAD CHOLESTEROL చాలా కంట్రోల్ అవుతాయండి, చాలా బాగుంటుంది.
అదే అండి.